హాయ్, హలో, నమస్తే, welcome to Kpl@farming youtube channel. అందరికీ నమస్కారం. చాలా రోజులు అవుతుంది, మనం లాస్ట్ స్ప్రేయింగ్ తోటే ఆపేసాం వీడియోలన్నీ. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మనం మళ్ళీ తోట వేయడం జరిగింది. అది కూడా ఒక ఎకరం వేసాను. ఈ కనబడేదంతా మన తోటనే. ఆ గెట్టు అండ్ ఈ కార్నర్ వరకు, ఆ గెట్టు వరకు మనదే ఫ్రెండ్స్. సో ఈ సంవత్సరం నేను తోట వేసి ఇవాళకి శనివారం వేసానంటే ఒకటి రెండు నాలుగు నాలుగు రోజులు అవుతుంది. సో పులక వేస్తున్నాను అనమాట. మళ్ళీ రిటర్న్ నీళ్ళు కడుతున్నాను. నేను నీళ్ళు కట్టే తోట వేసాను, మళ్ళీ నీళ్ళు కడుతున్నాను. ఇంకా పాటు చేపియలేదు. సో తోట అయితే బాగానే ఉంది ప్రజెంటు. తోట అయితే చూడ్డానికి బాగానే ఉంది. ఒక రెండు మొక్కలు ఊడితే నీళ్ళ ప్రెషర్కి చూశాను, ఏర్లు అయితే వస్తున్నాయి అన్నమాట. పక్కన పిల్ల ఏర్లు వస్తున్నాయి, బాగానే ఉంది. ఇప్పుడు మనం మొక్క అయితే చూపిస్తాను మిమ్మల్ని, బ్యాక్ కెమెరా వేసి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూసారుగా, ఇగో మొక్క వచ్చేసి ఎంత మంచి యాక్టివ్గా ఉంది. సో ఇగురు కూడా కొంచెం కొంచెం ఇగో చూడండి. ఇగో అంటే ఐదు రోజుల్లో ఇగురు రాదులే, కాకపోతే మొక్క అయితే యాక్టివ్గా ఉందన్నమాట. ఇగో చూడండి, అన్ని మొక్కలు చాలా నీట్గా ఉన్నాయి, ఎలాంటి దెబ్బ లేదు, మంచిగానే ఉన్నాయి. నారు కూడా నేను నెల పది రోజుల నారే వేశాను నేను. ఎగ్జాక్ట్లీగా నెల పది రోజులు ఐదు నారు మనది. ఇగో అదే మిగిలింది ఇంత నారు మనకు. అంటే మిగిలిందంటే కొంచెం చావుకి కానీ ఎలాంటి లోపల పెట్టడానికి తర్వాత పనికొస్తుందని ఆపేశాను నేను. సో మీరు కూడా, నేనైతే ఈ నారు శుద్ధి వచ్చేసి మన బిఎస్ఎఫ్ వాళ్ళది జోలర్తో చేశాను నేను. చాలా బాగుంది అది. ఆ డబ్బా కూడా చూపిస్తాను మీకు తర్వాత, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్. Thank you. మనం నారు శుద్ధి అయితే ఈ మందుతోటైతే మనం శుద్ధి చేశాను. అలాగే నాకు వేరుకుళ్ళుడు కూడా నేను ఇదే వాడాను, నాకు చాలా బాగా పనిచేసింది ఫ్రెండ్స్. చాలా నీట్గా కూడా వచ్చింది నాకు నారు. ఇగో చూడండి, మన నారు మిగిలింది కదా, చూపిస్తాను ఎంత మంచిగా ఉందో. దీన్నే వాడాను నేను, చాలా అయితే చాలా బెటర్ రిజల్ట్ అయితే ఇచ్చిందనమాట బిఎస్ఎఫ్ వాళ్ళది. ఈ ఫోటో అయితే మీకు పెడతాను, చూడండి మీరందరూ. చూడండి నారు ఎంత మంచిగా ఉందో. అంటే కెమెరాలో ఇలా కనబడుతుంది ముడత ముడతగా, అంటే అంతేం లేదు. సో కెమెరా క్వాలిటీ కొంచెం మనకు రావట్లేదు అనమాట. ఇగో చూడండి, బాగానే అయితే ఉంది మనకు నారు. సరేనా ఫ్రెండ్స్?